పరమాత్ముడు అంటాడట, బిడ్డ రామాని అనుకున్న శివలతో నేను రా అన్నాడు.
ఏమని? ఆ ఆ
రామ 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 అంటే మా నోట్లే పాసుండది, మైలవట్టది, ఎప్పుడు కడిగినట్టే ఉంటది.
అవు
మా శబ్దాలల్లో కొన్ని వలుకులల్లా కొన్ని చిన్న చిన్న ముచ్చట్లైనా నిజంగా వస్తాయి.
అవు
వచ్చినప్పుడు ఇంటికాడ ఆదికి రాని ముచ్చట ఇక్కడ ఆదికి వస్తుంది.
ఆ
కంటి నిండా మంది ఉన్నప్పుడే కళాకారుని కళ కనిపిస్తుంది.
ఆ
ఆనాడు ఈ రోజు నాడు మరి యొక్క బరమ రాజయ్య పేరు మీద
ఆ
10 ఆటలు కోసి ఇంట్లో ఇందు భోజనం పెడితే తినుకుంటే వెళ్ళిపోతారు. కానీ ఈ రాత్రి పూట ఆత్మరాత్రి కలికి గంధారి ఎల్ల మందారి ఎల్ల
ఆ
కూసుండ్రి ఎవలారా అని 100 రూపాయలు ఇచ్చి కూకుండా పెట్టినా కానీ కూకుండా పోరు. అందుకొరకే రామ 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 అంటుంటే పేద జీవితమైన గాని మెట్టెనక మెట్టు మెట్టెనక మెట్టు పరమాత్మని పాదాల కాడి పరంజ్యోతి మాణిక్యమైతదా. ఆనాడు చూడు వెనకటి పెద్ద మనుషులు ఏమన్నారు బిడ్డ, 11వ రోజు నాడు చనిపోయిన జీవి ఇంటి 3 చుట్లు తిరుగుతుందాట, ఎందుకు తిరుగుతుందా అని కొంతమంది అంటారు. నా కొడుకులు, నా బిడ్డలు, నా మనవరాళ్ళు, నా మనమలు, నా అల్లుళ్ళు, నా భార్య నా కొరకు నిరార భిక్ష పట్టి రా పట్టలేదా, బాగా దీని నిద్రవే రా అని వాళ్ళు అనుకుంటున్నాడు. రామాని అంటుంటే నా కొడుకులు నిద్రపోలేదు, నా భార్య నిద్రపోలేదు, నా పిల్లలందరూ నా కొరకు చూస్తున్నారని అప్పుడు చూడు ఆకాశం మీద అల్లల్లలాడి ఆ రాజన్న చూడు ఆత్మశాంతి తిరుగుతుందాట. పరమాత్మని పాదాల కాడ చల్లగా బతుకురి బిడ్డలని అభయవస్తం చాపి వెళ్ళిపోతారాట. అందుకొరకే ఇయ్యల్ల ఒక్క కళాకారుడు కాదు, 8 మంది గద్దెలు కట్టుకున్నారు. 8 మంది గత చెప్పిన ఒక్కరు చెప్పినంత దానికి పవర్ రాదంటారు. రాజయ్య పేరు మీదనే అరే హరియ రామ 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 హరియ రామ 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 రాజప్రియ రామ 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 ఎవరే పట్నమే రామ రామ హే రామ రామ మూలపట్టు రాజ్యమా రామ రామ పుష్పంగగిరి పట్నమేలు రాజు రాజు పుష్పంగ మహారాజు పుష్పంగ మహారాజు కొడుకు మహిపాల మహారాజు. ఎక్కి చూడ ఎండు మేడ, దిగి చూడ బయలు మేడ, దూత మేడ, లెక్క మేడ, వాడుకోలు అద్దాల మేడ, పండి చూడ పౌడాల మేడ, చిన్న గుట్టల మీద చిన్నడాల మధ్య పెద్ద గుట్టల మందలాట. లేక ఒక్క కొడుకు పుట్టి గౌరంగ పెంచిన కన్న తల్లి పుష్పంగదేవి ఏమనుకుంటున్నది? గౌరంగ పుట్టిన కొడుకు మేక చల్లవలన ఓలు పెంచుకున్నారా నా కొడుక. కనని తల్లికి కంటి నిండా ప్రేమ ఉంటదాట. కనని తల్లికి చూడు లేక ఒక్క కొడుకు పుడితే ఎంత ప్రేమలు ఉంటాయట. కొడుకు లంకైనా తిరిగి పోతాడైనా 3 రోజులు ఇంటికి రాకున్నా కానీ కన్న తల్లి చూడు ఉపవాసం ఉంటదాట. నా కొడుక నిన్ను తిట్టంగా తిట్టిన కాని కొడుక మళ్ళీ రాకపోతివి రాని పొయ్యి మీద గుండె పెట్టని సారుతున్న 5 మెతులు నోట్లకు ఆ తల్లికైనా. కొడుకు మైపాల మారాజుకు పిల్లను చూసినంటే వాని పుట్టువాడే రాజుల పుట్టువాడి రూపాలల్లో పుట్టిండు, రూపాలల్లో వెలిగిండు పిల్లగాడు చూడవయ్యా. శ్రీమంతం ఎన్ని రోజులు, చింతపులుసు ఎన్ని రోజులు, గౌరంతం ఎన్ని రోజులు, కరగసల్ల ఎన్ని రోజులు, వాగుసల్ల ఎన్ని రోజులు, అంకారం ఎన్ని రోజులు, బర్రె సల్ల ఎన్ని రోజులు, భాగ్యం ఎన్ని రోజులు అంటారు అవ్వలారా. బర్రె పాలిచ్చిన రోజులు నాకు భాగ్యం ఉంది, నాకు భాగ్యం ఉందా అని ఇంత చెంబు ఇంత పెట్టుకొని పాలు కాగబెట్టుకొని తాగుతారా అవ్వలారా. ఇంటి ముంగడ చింత చెట్టు ఉన్న రోజులు నాకేం కరువు ఉన్నదా అని చింతకాయ పులుసు తాగుతారు కానీ చింత చెట్టు కూలిపోయినాక ఏముంటది? తండ్రి పుష్పంగ మహారాజు కొడుకు బేటికి వచ్చి ఏమంట ఉన్నాడు ఆగలన్న తండ్రి, కొడుకా పుష్పంగ మహారాజా, కొడుకా ఒకరింటి పిల్లను నింద పాలు చేసి కొడుకో మనింటికి వచ్చి కొడుకా ఆడదానికి 66 నిందలు మోపద్ర కొడుకో, అరటాకు వంటి ఆడది తుమ్మ ముళ్ళు అటువంటి మగవాడు రాయ్య బతిలాడుతున్నారా కొడుకా.
నాయనా
వందనాలు హరరే వందనాలు వందనాలు వందనాలయ్యా, శతకోటి వందనాలు వందనాలయ్యా.
వందనాలు వందనాలు వందనాలయ్యా, శతకోటి వందనాలు వందనాలయ్యా.
అయ్యయ్యో వందనాలు హాహా వందనాలు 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 వందనాలయ్యా, 10,000 వందనాలు వందనాలయ్యా, నాలు వందనాలయ్యా, శతకోటి.
ఆహా ఆహా వందనాలు వందనాలు వందనాలయ్యా, వందనాలు వందనాలయ్యా.
వందనాలు. ఒరి కొడుక మైపాలు వందనాలయ్యా, ఒరి కొడుక మైపాలు అయ్యో నీకు దండం పెడత కొడుక, అయ్యో నా యొక్క మాట కొడుక నువ్వన్న రాదు.
నాలయ్యా పాలు వందనాలయ్యా. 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 వందనాలయ్యా.
ఒరి కొడుక మైపాలు రాజ కొడుకు 9 నెలలు మోసి కొడుక. బాబా కూర్చో, లడ్డు నువ్వా
బాబా అనే కూర్చోవా, ఇద్దరు పెట్టున్నావు, ఇద్దరు
ఒరి కొడుక మైపాల రాజ కొడుకు ఆడవిల్ల చూడురా కొడుక, తినకున్న తిన్నాడు ఎత్తిన పెట్టుకోని కొడుకు, మంచినీళ్ళు తాగే మలుసుకోని పండే నీ తల్లిర కొడుక.
ఆ ఆ ఆ
ఇది నాకు తల్ల, నువ్వు నాకు తండ్రివా. కొడకా వందనాలు వందనాలు అని చెప్పి కొండంగ దండాలు పెడుతూ దండవే పానగండవు.
ఏయ్ ఏయ్
రే నాయన, నా ఎత్తు బంగారం, నా ఎత్తు ఎండి, 7 కోట్ల రూపాయలు కట్నం కావాలంటే గుడిసున్న పిల్లను నాకు ఖాయం చేసుకున్నా కావురా.
ఆ ఆ ఆ ఆ ఆ
అరే అరే తులమే కులం అంటావురా.
ఆ
ఏయ్, తులం ఉంటేనే కులం ఉంటది.
ఆ
డబ్బులు పుట్టినా డబ్బులు పెరిగినా నాకు డబ్బే ముఖ్యం.
ఆ
డబ్బు లేని ముఖమే గబ్బు.
ఆ ఆ ఆ
నాకు వాళ్ళతో నాకు అవసరం లేదు. నీకు ముందే చెప్పిన కోడలు కోడలంటున్నావు రా, నా నాగవెల్లి చేసుకోరా కొడుకా అని చెప్పి నా దగ్గరికి వచ్చినావు.
ఆ
ఏ అలనాటి కాలం అందు రాజ నరేంద్రుడు కొడుకు ఇలనాటి మాత్రమే సారంగధరుని పోటు చూపించి కోడను లగ్గం చేసుకున్నాడు.
ఆ
కోడలు వలస పెట్టుకొని నాగవెల్లి చేసుకొని నీకు ఇష్టం ఉంటే తెచ్చుకోరా నీకు అప్పుడే చెప్పిన.
ఆ సినిమా
వింటున్నావా?
కొడుకా
నాకు ఆ పిల్ల అవసరం లేదు.
అయ్యను వారితో అంటారా?
రే నీకు నేను ముందుగా చెప్పిన, నేను పెళ్లి కావాలని నిన్ను అడిగినా?
అడగలే.
అవునే బాబా, నేను పెళ్లి కావాలని అడిగినా?
కొడుక పెళ్లి నువ్వు అడుగుతారా కన్న తల్లిదండ్రి గుర్తుంటది, నా కొడుకు నా ఎత్తండి అని కన్న తండ్రి ఎక్కడన్నా తిరిగి ఏ కష్టమన్నా చేసి 10 రూపాయలు అప్పు చేసి పెళ్లి చేస్తారా?
ఆకలి అయినప్పుడు నేను అడగను అన్నను ఇవని, నాకు అవసరం ఉన్నప్పుడు నేను అడగనా?
ఇప్పుడు పెద్దవారికి అడుగుతున్నావు కానీ అది వేరు ఇది వేరు. చిన్నప్పుడు అడిగినావురా?
చిన్నప్పుడు నేను అడగలే.
అవును, కన్న తల్లికి తెలిసి ఉంటది, కడుపులో కాలేదు, కడమ వారికి తెలిసి ఉంటది
ఇప్పుడు
ఓరి
కొడుక.
నాగే పెళ్లి చేసుకోమంటారు.
కొడుకా, ఓరి కొడుకా మైపాల రాజా కొడుకు కొడుకా, కొడుకు ప్రేమ నీకేమి తెలుసు, తల్లిలున్న ప్రేమ నీకేమి తెలుసు, తండ్రిలో ప్రేమ నీకేమి తెలుసు అయ్యా.
మిమ్మల్ని ఎవడు కనమన్నారా?
అదో ఈ ముచ్చట మంచిగుందవ్వా, ఇది మొదటి ముచ్చట. ఇవన్నీ శాస్త్రాలు చెప్పుడు ఎందుకు? ఇది ఒకటి బందవస్తు ముచ్చట నేను చెప్పినా మొదలే.
ఏ మళ్ళీ ఇట్లా మాట్లాడి నేను అర్థం లేదా?
అవునా చెప్పలేదు
నువ్వు చేయబట్టే ఈ పాడుకో ఇట్లా అయింది.
కాదు కానీ ఇది ఎంత తిప్పలు పెట్టిందే కదా ఒకసారి అడుగురావా. నా కొడుకు పుట్టాలి, నాకు సంతానం కావాలి, నా కడుపు వండాలి, అమ్మ అని పిలవాలి, అందట్ల కలవాలన్నది ఇలా పో అని ఎంబడి పోయిపో.
నువ్వు మొండిలా వేసుకొని పదువులు తిరిగత్త వాడిదానికి అన్ని నిందలు, మగవానికి ఏ నింద నీకు తెలుసునా?
ఏ బిందెక్కడి బిందెక్కడి అసలు బావిలో కుక్క పడే వాడే బోర్ర పడుతున్నట.
వాడు బోర్ల పడ్డా తెల్ల పడ్డా కానీ ఆడతల్లికి తెలుసు కొడుకులు పుట్టాలి, కోరిక తీరాలి, బిడ్డలు పుట్టాలి, భ్రమ తీరాలి.
లాస్ట్కు ఎందుకన్నవురా అంటుండు వాడు.
ఆడు ఏదన్నా కానీ కన్న తల్లి నేను భ్రమించుకుంటా, కన్న తండ్రి నువ్వు కూడా ఓర్చుకోవాలి. కొడుకైనప్పుడు మనం ఒప్పించి మెప్పించి మన కొడుకును మనం దగ్గర తీసుకోవాలయ్యా.
ఓరి కొడక మహిపాల రాజ కొడక, తల్లిదండ్రులు కింద తీసేస్తున్నావురా కొడుకు మైపాల. ఓరి కొడక మైపాల రాజ కొడక,
నాగేలు చేసుకో.
కొడుకు పుట్టక ముందు తల్లి ప్రేమ ఎక్కడుంటది కొడుకు? సంతానం కావాలే, నా కొడుకు పుట్టాలే. కొడుకు గర్భాన ఉన్నప్పుడు కన్న తల్లి చూడు ఎదటున్న కొడుకుని ఎత్తుకొని నెత్తి మీద కుండ పెట్టుకొని కొడుకు బరువైతుండా కడుపులున్న కొడుకు తీసి గడ్డ మీద పెట్టి తెరసేపు అయినాక నా కొడుకు లోపల తోలుకుంటా అంటారా అవ్వలారా? అంటారా? అనని కొడుకు రా బండరాయటు ఒంటిరా కొడుకా. ఇప్పటికైనా చెప్పుతున్న మంచి మాట కొద్దీ మామిడికాయ రాలేదు, సంగీతానికి చింతకాయ రాలేదురా అయ్యా. ఓరి కొడుకు రారు కన్న కొడుక నా కొడుక, పగళ్ళ దండమురా నా కొడుక, నేను తండ్రినై చెప్పుతున్నా నా కొడుక.
చెప్పుతున్నా నా కొడుకా.
తల్లి ఎన్ని తిట్టినా గాని కొడుకు దీవనైతది, తండ్రి ఒక్క మాట అని నా కొడుకు లేని శాపనైతే రా అయ్యా. కొడుక నాగెళ్ళి ఎత్తుకోరా కన్న కొడుకు, నీ కళ్ళు మొక్కుదారా నా కొడుక. రూపాలు రూపాలంటే ఉంటాయి పోతాయి, వత్తది ఉంటది పోతది కొడుకు. ధనం అంటే నీది కాదు నాది కాదు కొడుకు. జనమచ్చి 4 రోజులు అంటావు కాని కొడుకు, రూపాలు గుంటకాడ ఉంటాయిరా అయ్యా. నాగ వెళ్ళి మాత్రం జరిపించుకోవాలి.
ఒరే నాయనా కొడక, నాగేలు చేసుకోరా కొడక, నీకు దండం పెడుతున్నాను, నా కాళ్ళు మొక్కుతున్నావు, ఇంటున్నావు వాళ్ళ బదనం చేసిన కొడక. ఎదురు కట్నం మంచి హాడు మాత్రం తవ్వే నరసోడుకు తవ్వే నా యొక్క నాయన కల్లాల బియ్యం లేనాక నాడు కోరి వలసి లగ్నం చేసుకోమని చెప్పిన అన్న. కొడక నాగలి చేసుకోరంటున్నావు నాయన. నా తల్లి నేను ఏ కాళ్ళతోటి నడిచిపోయి పిల్లలు తీసుకొచ్చిర్రు, నీ కాలు నేను ఉంచావో నువ్వు రామో రామ. వచ్చినాడు కొట్టినాడు ఏ కాలు తోటైనా నువ్వు నడిచిపోయినాక పిల్లలు చూసుకొచ్చావు, నీ కాలు నేను ఉంచదా అని. అయ్యో కడిగమన్నా చేత బట్టే రామ రామ.
ఏయ్ కాలు కూడా నరకబట్టే రామ రామ జగ. ఏయ్ కాలు కూడా నరకబట్టే రామ రామ.
కొడుకా
ఏయ్ అన్నడు ఆ కన్న తండ్రి కాలు నరికిండు. కాలు ఆ బందుకు పడి కొట్టుకుంటున్నది. ఏం చూస్తున్నావా?
కన్న తల్లి కళ్ళ చూసింది, పుట్టెడు దుఃఖము కడుపు లోపల దాపెట్టుకొని కొడుక 9 నెలలు మోసి 10 నెలలు పక్కన పెట్టుకొని పాలిచ్చి సాదుకున్న ఈ వల్ల ఈ రోజు కన్న తండ్రి అని కనకరం లేకుండా కొడుకో కన్న తండ్రి కాలు నరికి అయ్యా.
వాళ్ళు వెళ్ళిపోయినా మాదే కొట్టుకుంటలేడు.
కొడుకరారా కన్న కొడుక, కొడుకరారా కన్న కొడుక, కొడుకరా నా కొడుకు మైపాల
కొడకా మైపాల రాజా, నీ తండ్రి కాలు నరికినా పర్వాలేదు కొడక, పేదింటి ఆ యొక్క బిడ్డ పరువు ఆ యొక్క పోతుంది కొడక, కొడక నాగేళ్ళు చేసుకోరు అని చెప్పి చేతులెత్తి మొక్కుతున్నవే.
కొడుక
ఏ చేతులతోటి నువ్వు అక్షంతలేసినావో నీ చేతు కూడా నేను నరుకుదా రామో రామ.
శివ శివ కొడుక
ఏ చేతు కూడా నేను నరిగదా రామో రామ రామ. కన్న తల్లిని అందుకున్నాడు అన్నాడు. కడకం చేత పడితే తల్లి చేతు నరికిండే.
కొడుక
నా పేరే మహిపాల రాజు.
ఆ ఆ
డబ్బులు పుట్టిన డబ్బులు పెరిగిన
ఒకటి డైలాగ్
నాకు డబ్బే అవసరం, పిల్ల అవసరం లేదు.
ఆ
పైసలు టైఫాయ్.
మరి కన్న తల్లి అటువంటి ఏనాడు చెయ్యి నరికిండు, కన్న తండ్రి కాలు నరికిండు.
ఆ
భార్య వంతలే అమ్మా.
ఏ
ఓ బామా, ఎంత మోసం జరిగిపోయానమ్మా. నా కొడుకును తోలుకొని ఎదురాడి బదిలాడి తోలుకొని వచ్చి నీ అటువంటి నాకు వెళ్ళి వేసుకొని నీ బిడ్డను తోలుకపోతామని మాటిచ్చి వచ్చినము. మాటిచ్చి అటువంటి తప్పిన చాలా వచ్చనే బామా. మాటిచ్చి తప్పే బదులు మరణమైంది మేలంటారు దేవి. ఎంత మోసం జరిగే మన కొడుకు మైపాలరాజు నడవటానికి కాలు లేకుండా చేసే ఎల్లటువంటి ఏ జన్మల ఏ పాపం చేసినవో, ఏ జన్మల ఏ అటువంటి ఏ పుణ్యం చేసినవో, ఎవరు వేయని దొంగతనం మనం చేసినావా, ఎవరు వేయని దొంగతనం మనం చేసినావా బాబా. అయ్యేటి లగ్గాలు ఎత్తగొట్టి పుట్టినవా, తినేటి కంచాలు ఊలగొట్టి పుట్టినవా దేవి. ఎవరెవరి దేవుడా ఓ దేవుడా,
దేవుడా ఓ దేవుడా,
ఎవరెవరి దేవుడా ఓ దేవుడా,
అయ్యో దేవుడా ఓ దేవుడా,
నీ గుళ్ళె మన్ను అయ్యా ఓ దేవుడా,
అయ్యా ఓ దేవుడా,
అయ్యో నీ గుళ్ళ మన్ను అయ్యా ఓ దేవుడా,
శివుడా నీ గుళ్ళు కాదా నారాయణ.
గుళ్ళు నాయనా.
శివుడా నీ గుళ్ళు మన్నా నారాయణ.
ఓ దేవుడా బ్రహ్మదేవ నీ గుళ్ళు బగ్గల వంటి పోనిరా అయ్యో. అయ్యటి లగ్గాలు మనమేమో బామా,
అయ్యలాగాలు మనమే ఓ బామా,
మనం ఎత్తగొట్టి పుట్టినామా నా భార్య,
ఎత్తగొట్టి పుట్టినావా నా భార్య,
అయ్యో తినేటి కంచాలు ఓ బామా,
అయ్యో తినడి కంచాలు నా భార్య,
అయ్యో ఊరగొట్టి పుట్టినామా ఓ బామా,
మనం కూలగొట్టి పుట్టినావా ఓ భార్య,
అయ్యో పోయేటితో వల్ల నా భార్య
అయ్యో పోయేటితో వల్ల నా భార్య,
పెట్టి పుట్టినావా ఓ బామా,
అయ్యో పెట్టి పుట్టినావా నా భార్య.
ఉన్న చెర్రు గంగి పెట్టి పుట్టినవా. ఎలా ఏ జన్మల ఏ పాపం చేసినవో మన కొడుకు మైపాల రాజు మనటువంటి ఏనాడు కనుకనేమి మనని కాలం చేసినమ్మా అని కల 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 కన్న తండ్రి తల్లి ఏడవంగా.
నాయన ఇక్కడ ఉంటే లోకం అందరూ చూస్తారా అని తల్లిదండ్రుడి కొర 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 గుంజుకోరి పాడుబడ్డ బందికాల వారెత్తున్నాడు మహిపాల రాజు. నాయన తల్లి పొద్దునన్నం మాపున పెట్టాలి, మాపునన్నం పొద్దున పెట్టాలి. మరి పాడుపడ్డ బందికాన లోపల నాడు మాత్రమే తెగిపోయిన మంచం లోపల తల్లిదండ్రికి ఆ యొక్క నాయన ఈగలు పడ్డ గంజి, దోమలు పడ్డ గంజి పోసి పాడుపడ్డ బందికాన లోపల తల్లిదండ్రులు వారేసైనా మరి నేనే రాజ్యం వెళ్తా, నేనే దేశం వెళ్తా అని రాజ్యం వెళ్తున్నాడే ఓ రామా, రాజ్యం వెళ్తున్నాడే ఓ రామా, ఏ దేశం వెళ్తున్నాడే ఓ రామా. కటారి చేతబట్టి వజ్రాల కిరీటం శిరసు బయట కాగితాల కట్ట గ్రంథాన్ని కూడా చేతబట్టి రాజ కచేరీ చేస్తున్నాడు. ఓరి రాముడా రామ రాఘవ రామ రామ. అబకారి దుర్మార్గుడు ఏనాడు మాత్రమైనా రాజ కచేరీ చేయాలని కానీ బందికాల లోపల ఉన్న యొక్క తల్లిదండ్రి అయినా మరి ఏనాడు మాత్రమైనా ఆ తల్లి పొన్నమాదేవికి మరి ఏనాడు మాత్రమైనా మరి ఆ యొక్క రాజుకైనా బలవంకి మహారాజుకు మాట ఇచ్చినాం. నా కొడుకును అతిలాడి బదిలికి ఆ యొక్క ఎదిరించి బుదిరికి చల్ల నేర్పులు నేర్పి పచ్చని బల్లాకి తీసుకొని నా కొడుకును తోలుకొని వచ్చిన నాడు నాగవెళ్ళి చేసుకొని తోలుకపోతామని వాళ్ళకు మాట ఇచ్చిన నా కొడుకు నా మాటిన పాయే. మీ పిల్లను ఎలనాడు మాత్రం ఒక చేతిలో పెట్టుకోరు, మీకు ఇష్టం ఉన్న పని చేసుకోర్రి అని మంత్రులు పిలిచిన కొడుక ఈ ముచ్చట ఎలనాడు కన్న తండ్రిని చూడలేక కన్న తల్లిని చూడలేక కాలు రెక్క నరికిండు, ఆ యొక్క పాడుపడ్డ బంది కాలేసిండు. ఈ ముచ్చట వాళ్ళకి చెప్పమని చెప్పిండు. ఓ రామ రామ.